భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి శబరిమలై వరకు 45 రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు 36వ రోజు నమ్మక్కల్ గ్రామంలో భిక్షదాతగా తమిళనాడు రాష్ట్రంలో దైడి అరుణ్, వారి ధర్మపత్ని అనూష, వారి అమ్మగారు లక్ష్మి, గ్రామం పురాణపేట్, మండల్ భీమ్గల్, జిల్లా నిజామాబాద్. వీరు ఈరోజు మహాపాదయాత్ర స్వాములకు భిక్షదాతగా నిలిచినందుకు వీరికి, వీరి కుటుంబ సభ్యులకు ఆ అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు, అష్టైశ్వర్యాలు కురిపించాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వామి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. స్వామియే అన్నదాన ప్రభువే అన్నదాత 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 సుఖీ భవ, సుఖీ భవ.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
తీసుకోమని చెప్పండి స్వామి.